సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో దళారుల దందా సాగుతోందంటూ అధికారుల నోటీసుకొచ్చింది. పనులు చేయించడానికి డాక్యుమెంట్ రైటర్లే మధ్యవర్తుల అవతారం ఎత్తారని గుర్తించారు. సహాయకుల్ని నియమించుకుని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయ సిబ్బందితో వీళ్ళంతా సంప్రదింపులు జరుపుతున్నారు. రిజిస్ట్రేషన్ కోసం వచ్చిన వారికి డాక్యుమెంట్ ని సిద్ధం చేస్తున్నారు ఈ రైటర్లు. రిజిస్ట్రేషన్కి అయ్యే ఖర్చు ముందుగానే ఎస్టిమేట్ చేసి వాళ్ళు చెప్తారన్నమాట. ఆస్తి విలువపై సేల్ డీడ్ కి ఏడున్నర శాతం యూజర్ ఛార్జీల కింద మరికొంత వసూలు చేస్తున్నారు. ఆస్తిని బట్టి కార్యాలయ ఖర్చుల కోసమని పది నుంచి ఇరవై వేల రూపాయల వరకు అదనంగా వసూలు చేస్తున్నారు. సోదాల సమయంలో విశాఖ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ప్రైవేటు వ్యక్తుల్ని అధికారులు గుర్తించారు. వేరు వేరు చోట్ల పది మంది వరకు ఇలా ప్రైవేటు వ్యక్తులు ఉన్నట్టుగా అధికారుల నోటీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఇవాళ కూడా రెండో రోజు కూడా ఏసీబీ అధికారుల సోదాలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో జరుగుతున్న అవకతవకలకు సంబంధించి తమకి అనేకమైన ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో వాళ్ళంతా కూడా రెండో రోజు ఈ సోదాలు కొనసాగిస్తూ ఉన్నారు. కృష్ణా జిల్లా, పల్నాడు, విశాఖ, చిత్తూరు జిల్లాల్లో జరుగుతున్న సోదాల తాలూకు దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాము. నిన్న కొన్ని కార్యాలయాల్ని సీజ్ చేశారు అధికారులు, తాళాలు వేసేసి వెళ్ళిపోయారు. మళ్ళీ ఇవాళ వచ్చి తాళాలు ఓపెన్ చేసి మళ్ళీ సోదాల్ని కొనసాగిస్తూ ఉన్నారు. మా ప్రతినిధి ఖాజా లైవ్ లో జాయిన్ అవుతున్నారు లేటెస్ట్ అప్డేట్స్ తో. ఖాజా, రెండో రోజు కూడా ఏసీబీ అధికారులు సోదాలు చేస్తూ ఉన్నారు. ప్రధానంగా విశాఖలోని జగదాంబ, మధురవాడ, పెదగంట్యాడ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో సోదాలు కంటిన్యూ అవుతూ ఉన్నాయి. రెండో రోజు ఎలాంటి విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి? నిన్న చాలా మంది అధికారులను చూసి పారిపోయారు. వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుని ఎక్కడంటే అక్కడ విసిరేసి పారిపోయిన దృశ్యాలు కూడా మనం చూసాము. రెండో రోజు ఎలాంటి పరిస్థితి ఉంది?
ఎస్, ఖచ్చితంగా రెండో రోజు కూడా ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. అయితే రెండో రోజు కూడా తొలి రోజు ఏదైతే డాక్యుమెంట్ రైటర్లు ప్రధానంగా సబ్ రిజిస్టర్ కార్యాలయాల పక్కనే డాక్యుమెంట్ రైటర్ల కార్యాలయాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా రెండో రోజు కూడా క్లోజ్ చేశారు. ప్రస్తుతం చూడొచ్చు, మనం జగదాంబ జంక్షన్లోని సూపర్బజార్ ప్రాంతంలో ఉన్న జాయింట్ సబ్ రిజిస్టర్ కార్యాలయం దగ్గర ఉన్నాం. ఇక్కడ దాదాపుగా నలభై వరకు ఈ డాక్యుమెంట్ రైటర్ల కార్యాలయాలు ఉంటాయి. అవి ఈరోజు కూడా పూర్తిగా మూతపడ్డాయి. ఎందుకంటే ఏసీబీ అధికారులు రావడంతో వాళ్ళ దగ్గర ఎటువంటి వ్యవహారాలు నడుస్తున్నాయని దానిపై పూర్తిగా అంటే సబ్ రిజిస్టర్ కార్యాలయ సిబ్బందితో పూర్తిగా వాళ్లకు సంబంధాలు ఉంటాయి కాబట్టి ఏవైనా ఆ కార్యాలయాలు తెరిస్తే మళ్ళీ ఏసీబీ అధికారులు అక్కడ లోపల సోదాలు చేస్తే ఏవైనా బయటపడతాయా ఏమైనా అనుమానంతో వాళ్ళంతా కూడా సోదా సోదాలు నిర్వహిస్తున్న నేపథ్యంలో వాళ్ళంతా కూడా రెండో రోజు కూడా కార్యాలయాలు తెరుచుకోలేదు. అయితే ఈ రోజు ప్రత్యేకంగా ఈ కార్యాలయంలో కూడా సబ్ రిజిస్టర్ కార్యాలయంలో సోదాలు నిర్వహిస్తున్నారు. లోపల డిఎస్పీ రమణమూర్తి ఆధ్వర్యంలో సోదాలు చేస్తున్నారు. మరోవైపు రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా ప్రజెంట్ కొనసాగుతుంది. కాస్త ఉద్యమం అంతరాయం ఏర్పడినప్పటికీ మళ్ళీ రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది కొనసాగుతుంది. అయితే ఈ కార్యాలయంలో దాదాపుగా రిజిస్ట్రేషన్ జరిగి కక్షిదారులకు ఇవ్వని డాక్యుమెంట్లు కొన్ని గుర్తించారు. ఆ డాక్యుమెంట్లో ఎన్ని ఏ మేర ఉన్నాయని దానిపై ఇప్పుడు లెక్క కట్టి సాయంత్రానికి ఏసీబీ ఉన్నతాధికారులకు నివేదిక పంపించేందుకు పూర్తి స్థాయిలో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం చూడొచ్చు, జాయింట్ సబ్ రిజిస్ట్రార్ మోహన్ రావు ఉన్నారు. సార్, ఈరోజు ఏదైనా అంతరాయం ఉందా? రిజిస్ట్రేషన్ కొనసాగుతున్నాయా?
రిజిస్ట్రేషన్కి ఎటువంటి అంతరాయం లేదండి. ఏసీబీ వాళ్ళు వాళ్ళ సర్ప్రైజ్ చెక్ వాళ్ళ ప్రొసీజర్ ప్రకారంగా రికార్డ్ వెరిఫై చేసుకుంటున్నారు. పబ్లిక్ అయితే ఎటువంటి అంతరాయం లేదండి. రిజిస్ రిజిస్ట్రేషన్ అయితే జరుగుతుంది.
ఓకే, సో ఓవరాల్గా చూడొచ్చు, ఇక్కడైతే ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. నిన్న తొలి రోజు ఏవైతే లోటుపాట్లు గుర్తించారో వాటిని పూర్తి స్థాయిలో లెక్క కట్టి ఆ డాక్యుమెంటేషన్ అనేది సిద్ధం చేస్తున్నారు. మొత్తం మీద ఒకవైపు ఏదైతే ఈ కక్షిదారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వాళ్ళ వ్యవహార వాళ్ళ కార్యకలాపాలను కొనసాగిస్తున్నాయి. మరోవైపు లోపల ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో దానిపై ఏసీబీ అధికారులు ప్రత్యేకంగా దృష్టి సారించి దానిపైన పూర్తి స్థాయిలో కూపీ లాగుతూ ఉన్నారు. మొత్తం మీద ఓవరాల్గా స్టేట్ వైడ్గా కూడా ఈ ఏసీబీ సోదాలు అనేవి కొనసాగుతున్నాయి. సాయంత్రానికి పూర్తి స్థాయిలో అంటే ఈ ప్రైవేట్ వ్యక్తులు ఇప్పటికే ఆ లోపల సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో పట్టుబడిన నేపథ్యంలోనే వాళ్ళకి ఈ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఉన్న సిబ్బందికి ఉన్న మధ్య పాత్ర ఏంటి, వాళ్ళకి మధ్య సంబంధం ఏంటి, వాళ్ళ మధ్య ఎటువంటి లావాదేవీలు జరుగుతున్నాయి, ఏకంగా డైరెక్ట్గా ఒక కక్షిదారుడే వచ్చి తీసుకోవాల్సిన డాక్యుమెంట్లు వాళ్ళ
రైట్.